Hello guys, welcome back to our YouTube channel. Friends, ఈరోజు వచ్చేసి ఒక మానిటర్ ఉంటుంది కదా, పనిచేసే మానిటర్ని ఇక్కడ ఒక పెద్ద గొవి దొవేసి దాంట్లో అయితే బూట్ చేస్తాము. బూడ్చిన తర్వాత 1 మంత్ తర్వాత అది ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఏమకిలో పుడుదాం దీన్ని.
సరే పూడుస్తాం.
ఫ్రెండ్స్, అక్కడ మామూలుగా మనము లైటింగ్లో చూపించినట్టయితే సరిగా మానిటరు స్క్రీన్ కనపడదని చెప్పి నేను వచ్చేసి ఇంటి దగ్గర చూపిద్దామని వచ్చిన. ఇంక ఈరోజు చూసినట్టయితే కరెంట్ లేదనమాట. ఇక్కడ మామూలు లైట్లు వెలిగేది వచ్చేసి సోలార్తో వెలుగుతున్నాయి లైట్లు ఇవి, అంటే టెంపరీ లైట్స్ అనమాట ఇవి. ఈరోజు శనివారం కాబట్టి మధ్యాహ్నం వరకు కరెంట్ రాదు. సో ఇక్కడ నేను చెక్ చేసి చూపిస్తాను ఆ మానిటర్ పనిచేసేది అవన్నీ కూడా. చూడండి, నా బ్యాక్ సైడ్ మీరు చూసినట్టయితే కరెంట్ లేదు. చూడండి, కరెంట్ పోయింది. కరెంటు పోయినా సరే మనం వీడియో ఖచ్చితంగా చేయాలనుకున్నాం కాబట్టి నాకు ఆల్టర్నేట్ అయితే చిన్నది యూపీఎస్ అయితే ఉంది. ఇది కరెంటు మధ్యాహ్నం వస్తుంది కాబట్టి మధ్యాహ్నం మళ్ళీ ఈ మానిటర్ని గుంత తగ్గి బూడ్చాలంటేనా అసలు ఎండకు చేయలేము. అందుకని మ్యాక్సిమం పద్దన్నే క్లోజ్ చేసుకోవాలని నేనైతే ఈ మానిటర్తో చిన్న యూపీఎస్తో అయితే ఆన్ చేసి మీకు ఈ మానిటరు చూపిస్తుంది ఒకసారి. ఇది వచ్చేసి ఒక 40 నిమిషాల వరకు అయితే బ్యాకప్ వస్తుంది ఈ మానిటరు. ఇది వచ్చేసి హోమ్ థియేటరు. ఇది లైటింగ్ సెటప్ నేను సెట్ చేసుకున్నా. ఇది వచ్చేసి లేటెస్ట్ బోర్డు అనమాట. అందుకే లోపల చిన్న ఎల్ఈడి లైట్స్ అయితే పడుతున్నాయి సిస్టమ్కి. చూడండి, సిస్టమ్ అయితే ఆన్ అయిపోయింది, లైట్స్ అయితే వెలుగుతున్నాయి. చూడండి, యూపీఎస్తోనే మొత్తానికి సిస్టమ్ అయితే ఆన్ అయిపోయింది అనమాట. ఇక్కడ దీంట్లో చూసుకున్నట్టయితే స్క్రీన్ అంతా కూడా వర్క్ అవుతుంది చూడండి. ఇప్పుడైతే ఇంక ఈ స్క్రీన్ అయితే యాజ్ it is మొత్తము డిస్మాంటిల్ చేసేసి అక్కడ చిన్న గుంత తవ్వేసి దాంట్లో బూడ్చేసి ఒక నెల తర్వాత ఇది ఎట్లా వర్క్ అవుతుంది మళ్ళీ తీసి మళ్ళీ కనెక్ట్ చేసి చూపిస్తాను మీకు. అఖిల్ మరియు ఇంకో పిల్లని వచ్చేసి అక్కడే పెట్టేసి వచ్చిన, ఎందుకంటే ఇక్కడ ఈ యూపీఎస్ ఎక్కడ అక్కడ ఒకవేళ ఆన్ చేసినా కూడా అక్కడ స్క్రీన్ కనపడదు లైటింగ్ అని చెప్పి నేను వచ్చి ఇంట్లో ఆన్ చేసి ఈ మానిటర్ తీసుకుపోదామని చెప్పి వచ్చిన. నా కోసం అయితే అఖిల్ ఇంకో పిల్లాడు వెయిట్ చేస్తున్నాడు. ఇంకా పోవడము జస్ట్ మొత్తం గుంత తగేసి మానిటర్ బోర్డ్ చేసి అక్కడ ఒక చిన్న సింబల్ లాగా పెట్టేసి మళ్ళీ 1 మంత్ తర్వాత, అంటే ఈరోజు డేట్ వచ్చేసి 27 సెప్టెంబర్ అనమాట. సో నెక్స్ట్ మంత్ సేమ్ ఇదే డేట్కి కానీ లేదంటే ఒక రోజు 2 రోజులు అటు ఇటు 1వ తేదీకి అట్లా మళ్ళీ దాన్ని బయటకు ఓపెన్ చేస్తాము. అప్పుడు ఎలా వర్క్ అవుతుందో ఒకసారి మళ్ళీ చూపిస్తాం మీకు. దీని మీద బాగా బార్ లైటింగ్ పడడం వల్ల అసలు స్క్రీన్ అంతా చాలా డిమ్గా కనిపిస్తుంది మీకు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న Nag Telugu traveller.
సో ఇప్పుడు హోమ్ థియేటర్లో ఒకసారి ప్లే చేస్తాను చూడండి ఎట్లా వస్తుందో.
చాలా మందికి నచ్చింది, చాలా మంది కామెంట్ చేయడం జరిగింది. ఈరోజు వచ్చేసి టాటా టియాగో ఈవీ ఎలక్ట్రిక్ వెహికల్ రివ్యూతో మేము ముందుకు.
ఇది వచ్చేసి అది ఇంకో ఛానల్ ఉంది కదా, నాగేంద్ర ఆటోమొబైల్స్, దాంట్లో వస్తుంది అనమాట ఈ వీడియోస్. ఓన్లీ కార్ల రివ్యూస్, బండ్ల రివ్యూస్ దాంట్లో ఉంటాయి. సో అదే ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాన్ని కూడా సపోర్ట్ చేయండి.
మరియు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అప్పుడే అయిపోలేదు ఇంకా వీడియో, అసలు సినిమా ఇంకా ఉంది. ఎందుకంటే అక్కడ గుంత తవ్వడం అదంతా పెద్ద టాస్క్, అసలే ఫుల్ ఎండ కాస్తుంది. సో చూడాలి ఎట్లా ఈరోజు ఈ వీడియో ఎలా వస్తుందో. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు సపోర్ట్ ఉన్నట్టయితే, అంటే జస్ట్ లైక్ చేసి మీకు ఒక 1000 కానీ 5000 కానీ లైక్స్ కానీ వచ్చినట్టయితే ఇంకా ఇంతకంటే బెస్ట్ లెవెల్లో మీకు వీడియోస్ అయితే అందిస్తాను. సో ఇప్పుడు ఇంకా లేట్ చేయకుండా ప్లేస్లోకి వెళ్ళిపోదాం రండి. మానిటర్ని మొత్తం అయితే ఎవడవేరికి వేసిన, దీనికోసం అయితే ఒక బాక్స్ ఉంది. ఈ ఒకప్పుడు దీని ప్రైస్ వచ్చేసి దగ్గర దగ్గర 3800 పడుతుంది అనమాట. ఇప్పుడు ఇంతకంటే చాలా పెద్ద పెద్ద మానిటర్స్ అయితే వస్తున్నాయి చూడండి. 38 సెంటీమీటర్ LCD monitor ఇది. సో మొత్తానికైతే ప్యాకింగ్ కూడా రెడీ అయిపోయింది. సో దీన్ని నేను ఒక్కనే బూడ్చాలంటే నా వల్ల కాదు కాబట్టి వీళ్ళు ఇద్దరు అయితే తోడు వచ్చినారు. ఎందుకంటే ముగ్గురం ఉంటే కొంచెం ఫాస్ట్గా అయితే పని అయిపోతుంది అనమాట. సో బుడదామా దాన్ని?
బుడదాం.
ఓకే. సో ఎండ అయితే వాంచేస్తుంది ఒకసారి. సో ఎండ అయితే బీభత్సంగా ఉంది. రెడీనా? ఇక్కడ తగ్గుదాం. కింద రాయి ముందుంటుంది, అది దాని అవుతుంది. చాలా లోతు తగాలి ఇది. ఇంత తడిగా ఉన్నా కూడా లోపలికి అంతకు పోవడం లే. గడ్డపార ఏంటంటే ఇంకా బాగుపోతుంది. దాకిలో దొరుకురాగా
ఇప్పుడు నువ్వు చేస్తున్నా.
తలారం సేపు దొరుకుదాం. గుంత తగ్గడం అంత ఈజీ అయితే కాదు. గడ్డపార ఉంటే ఫాస్ట్గా తగ్గచ్చు. నువ్వు ఏ పక్కన ఉందో కాకలే. ఇది బాక్స్ తీసేసి ఒకసారి సైజ్ చూద్దాము, ఎంత పొడుగు తగ్గాలనేది తెలుస్తుంది.
ఇందాకిలా అంటే ఇంకా ఒక జానర్ దొగాల దీన్ని, అది అట్టే బూడ్సాలి దాన్ని. దొగాకిలా ఇంకొక రోజు అయిపోయింది. దీన్ని వచ్చేసి బాక్స్లోనే పెట్టేసి పెడదాం, ఎందుకంటే బయట తీసుకునేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది. అది ఒక్కటే పెట్టినామంటే డైరెక్ట్గా మళ్ళీ బయటికి తీయాలంటేనా మొత్తం గ్లాస్ పగిలిపోతుంది. లేకపోతే పేపర్ తీసేసి ఒకటే పొడుద్దామా,
బాక్స్లోనే పెట్టినాను.
లేదా పేపర్ లేకుండా అది ఒకటే పొడుద్దాం. బ్యాక్లో ఎలకలోనెట్టున్నాం మనం. ఎండలు చూడండి ఎట్లా పడితే ఆరిపోతున్నాయి. తిప్పతా అన్న చాలా లోతు అయితే గడ్డపార అనేది ఇంకా బాగా తగిలిందము.
సో ఇది ఇప్పుడు ఇది పడతా లేదు చూద్దాం ఒకసారి. ఓ ఓ అండి దగ్గర నుంచి చూపి అంటే కరెక్ట్గా అయితే ఇంకొంచెం దొగాల, కొంచెం దొగితే సరిపోతుంది.
సరిపోయింది.
ఇంకొంచెం దొగాల కిలో పైకి లేసుకో ఉంటుంది మళ్ళీ.
దీన్ని పెట్ట
ఇది ఇక్కడ దొగ, లోపల దొగ, క్రాస్గా క్రాస్గా. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే గుంత దొగేసినాము. ఈ మూమెంట్లో ఇది పెరికినాం అనుకోండి మొత్తం గుంత పడిపోతుంది. దీన్ని ఏం కళ్ళబెట్టకుండా మనకు మానిటర్ సరిపోయేమైనా దీంట్లో పెట్టేసాం. ఇక సరిపోయిందే. పెంచుకోవడానికి నేను చిన్న చిన్నవి చెట్లు అయితే వేసుకున్నా. ఇవి వచ్చేసి మునగ చెట్లు, ఇవన్నీ ఎంత విత్తనాల చెట్లు. కొంచెం పెద్ద అయితే తెలుస్తుంది. ఏం చెట్టు యాక్చువల్గా ఏమైనా ఐడియా ఉందా?
ఇది
ఇదేం చెట్టు, అదేం చెట్టు? అదైతే చిక్కుడు చెట్టు అనుకుంటా ఇది.
అది
ఇవి అంత ఐడియా లేదు. ఇది అయితే మునగ చెట్టు. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే గుంత రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లో మానిటర్ బోర్డు చేద్దాము. ఏం కిలో రెడీనా?
రెడీ.
ఇది ఎన్నిసార్లు తగినా కూడా మళ్ళీ బొడకపోతుంది, ఎందుకంటే రాళ్ళు ఇట్లా కొంచెం కాలు పడినా కూడా బొడకపోసి వస్తుంది ఇది. పెట్టు తమ్ముడు. అంటే బోర్డు చేసిన దగ్గర నుంచి మొత్తానికైతే ఇంత గ్యాప్, ఒక ఏళ్ళంత గ్యాప్ కూడా లేదు అంత. ఇంకా బోర్డు చేసి 1 మంత్ తర్వాత దీన్ని మళ్ళీ బయటికి తీసాము. అప్పుడు బయట తీసి మళ్ళీ ఆన్ చేస్తా, ఇది పని చేస్తుందో లేదో చూద్దాం. పని చేస్తుందా లేదా?
పని చేయండి.
ఏ కిలో పని చేస్తుందా లేదా
అంతే.
అది నాకు కూడా తెలియదు. బోర్డు చేసి తీసిన తర్వాత చూద్దాం పని చేస్తుందా మొత్తం, లేకపోతే బోర్డే షార్ట్ అయిపోయి కాలిపోతుందా. బోర్డు చేయండి. కాలుతో తోసేకలు ఫస్ట్. ఈ పక్కరా, నువ్వు ఈ పక్కరా, ఇక్కడ ఇటుకురా.
చూడండి అసలు మానిటరే కనిపించడంలే, మొత్తము బుడిపోయింది భూమిలోకి. ఏడుంది అఖిల్ మానిటర్?
లేదు.
లోడబెట్టి అట్లా తీయకుండా మామూలు చెప్పు ఏడుంది కరెక్ట్గా. ఏడుందా ఏడుందా ఆడుందా ఏడుందా?
ఏడా?
ఇద్దరు మళ్ళా నెక్స్ట్ మంత్ చెప్పాలా కరెక్ట్గా ఏడుందో కనిపెట్టాలా. సో దీన్ని అయితే లెవెల్ చేసేసినాము. ఇప్పుడు ఏడుంది కనిపెట్టు అఖిల్.
ఏడా?
సో వీళ్ళు ఇప్పుడు చూసినారు కాబట్టి కనిపెడతారు. నెల తర్వాత మళ్ళీ ఇడికి వచ్చి కరెక్ట్గా ఏడుంది చెప్తే అక్కడే దొగుదాం, సరేనా? గుర్తు కోసం అయితే ఇది పెడదాం, చెప్ప పెడదాం.
చెప్ప పెడతా.
ఆ చెప్ప కూడా ఉండదు అఖిల్, తీసేస్తాం మళ్ళా. చెప్ప కూడా పెట్టి బోర్డు చేద్దాం. ఏ అఖిల్ రాత్రి వచ్చావా?
ఏడా?
రాత్రి వచ్చి ఎత్తపోతావు అంటారా తగే
బీగాలు నా దగ్గర లేవు కదా.
బీగా లేకపోయినా ఎత్తపోతావు చెప్పు, దుంకాలా చిన్నగా. సో మొత్తానికైతే ఇంకా బూట్ చేసినాం. అసలు ఏడుంది కూడా కనపడలా, అంత ఇదే అయిపోయింది అనమాట. ఇంకో కొద్ది రోజులు పోతేనా మొత్తం గడ్డి మలిచిపోతుంది, అప్పుడు అస్సలు కనపడదు. అదే అఖిల్ అఖిల్ చూడండి ఇప్పుడే కట్టుపొల్ల పెట్టి లోడతాను బయటికి దాన్ని. ఏ అఖిల్ గుర్తు పెడతానా లోడతానా బయటికి?
గుర్తు పెట్టాలి. రాయి గుర్తు.
సో ఇది కూడా పెట్టి బొడిసిందము, కాకపోతే ఇది పెట్టినా కూడా లోపలికి అంతగా నీళ్లు కానీ మట్టి కానీ పోదని చెప్పి ఈ డబ్బా పెట్టలేదు. అది పెడితే బాగుంటుందా, పెట్టకుండా బాగుంటుందా?
కంటే అదే బాగుంటుంది.
ఏ అఖిల?
అదే మళ్ళా మళ్ళా ఎక్కువ లోటు.
ఇప్పుడు ఆ డబ్బా పెడితే మనం తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, కానీ అది లోపల డ్యామేజ్ అనేది నీళ్ళ వల్ల కానీ బురద వల్ల కానీ లోపలికి పోదు సరిగా.
మళ్ళా ఎక్కువ లోటు.
అందుకని ఆ బాక్స్ పక్కన పడేసి కొత్త మానిటరే పెట్టేసినాము. చూడండి మానిటర్ మీదే నిలబడినాడు పిల్లడు. నీళ్ళు ఏం కావాలి, ఎట్టా బూడి చేసినాము.
మేము ఎట్లా అనిపించింది ఇది? బాగుందా బాగాలేదా? ఏ అఖిల?
బాగానే
సో ఇది కొత్త కాన్సెప్ట్ అనమాట, మేము ఫస్ట్ టైం ట్రై చేసినాము. సో ఈ వీడియోకి మీ సపోర్ట్ కనుక ఉన్నట్టయితే ఇలాంటి మరిన్ని కొత్త కొత్త కాన్సెప్ట్లతో మీ ముందుకైతే వస్తాము. ఏం అఖిల
చేయండి.
చెప్తాడంట, చెప్పు అఖిల్ ఏందా?
కొత్తలో చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆటండి.
సో కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ అంటే యాక్టివేట్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త కాన్సెప్ట్లు అయితే వద్దాం అఖిల్ మళ్ళా.
ఓకే.
మంచి మంచి ఎక్స్పెరిమెంట్ వీడియో అయితే మేము ముందుకు వస్తాము. ఏం బాబు వద్దామా? ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, love you all, bye friends.
Bye bye.